ధనమెంతో గడించావులే, ధనమెంతో గడించావులే, ఆ తదుపరి ఏమిటి? దేవుణ్ణి డబ్బు అడిగాడు, కావలసిన డబ్బు ఇచ్చాడు, ఫుల్ స్టాప్ పెట్టి ఇచ్చాడు. మనం అందరం కూడా దేవుణ్ణి కోరాం. ఫుల్ స్టాప్ పెట్టిస్తే మనం ఏం చేస్తాం? దేవుడు తలకాయ తిప్పగానే ఫుల్ స్టాప్ కామా చేసేసి ఆ నెక్స్ట్ ఏంటని అడుగుతున్నాం. జీవితం అంతా ఏమిటి అని. ధనమెంతో గడించావులే, ఆ తదుపరి ఏమిటి? ఇళ్ళెన్నో కట్టినావులే, ఆ తదుపరి ఏమిటి? ఆ తదుపరి ఏమిటి? చదువులెన్నో చదివినావు, విజ్ఞానం పొందినావు. చదువులెన్నో పొందినావు, విజ్ఞానం పొందినావు, మంచి కొలువులోన చేరినావులే. ఉద్యోగం వస్తే చాలు అనుకున్నాను. ఆగచ్చా? ఆ తదుపరి ఏమిటి? ఆ తదుపరి ఏమిటి? మంచి కొలువులోన చేరినావులే, ఆ తదుపరి ఏమిటి? విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు. విదేశాలు తిరిగినావు, విహారాలు చేసినావు, తిరిగి నీ గూటికి చేరినావులే. ఆగచ్చా? ఆ తదుపరి ఏమిటి? ఆ తదుపరి ఏమిటి? అది కూడా అయిపోయింది. ఫారెన్ టూర్స్ కూడా, మంచి ఉద్యోగం కూడా వచ్చింది. మళ్ళీ ఆ తదుపరి ఏంటన్నా? మళ్ళీ ఇప్పుడు సంసారపు సరిగమల అలల పైన ఈదినావు. సంసారపు సరిగమల అలల పైన ఈదినావు, బంధాలను ఏలినావులే. నాన్న అనిపించుకోవాలి, మామయ్య అనిపించుకోవాలి, తాతయ్య అనిపించుకోవాలి, అదో పిచ్చుకోవాలి. బంధాలను ఏలినావులే, ఆ తదుపరి ఏమిటి? ఆ తదుపరి ఏమిటి? బంధాలను ఏలినావులే, ఆ తదుపరి ఏమిటి? అది కూడా అయిపోయింది. ఇప్పుడు పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు. నా జీవితంలో నేను ఎంతో మందిని చూశాను ఇలా స్టెప్ బై స్టెప్ ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి అనుకున్న వాళ్ళు చాలా మంది.
పదవులెన్నో పొందినావు, కిరీటాల ఒదిగినావు, ప్రభలెన్నో చూసినావులే, కీర్తి ప్రభలెన్నో చూసినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? ఆ పదవులు కూడా అయిపోయాయి. రిటైర్ అయ్యి ఇంటి దగ్గర కూర్చున్నాడు. అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు, అనుభవాలు గడించావు, అనుభూతుల రమించావు. కానీ ఒకరోజు మృత్యు సుఖం పొందినావులే, మృత్యు సుఖం పొందినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? మృత్యు సుఖం పొందినావులే, ఆ తదుపరి ఏమిటి? ప్రకృతి నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి. తను అన్నాడు బతుకున్నప్పుడు, "I'm the nature, I'm the part of the nature" అన్నాడు. కానీ ఏమైంది? ప్రకృతియే నీ వంటివి, నాలో ప్రకృతి అంటివి, విభూతిగా మారినావులే, బూడిదగా మారినావులే, ఆ తదుపరి ఏమిటి, ఆ తదుపరి ఏమిటి? ఏ శ్రీనివాస్, ఇన్ని చెప్పావు కదా, మరి నీకేం అర్థమైంది? ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత.